హనుమకొండ జిల్లా బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ప్రజాకవి కాళోజీ నారాయణ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు మాజీ ఎంపీ బోయినపల్లి Vinod Kumar. ఎమ్మెల్యేల అనర్హతపై హైకోర్టు తీర్పును స్వాగతించారు మాజీ ఎంపీ బోయినపల్లి. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలంటూ స్పీకర్ కార్యాలయానికి ఆదేశాలు జారీ చేశారు. ఎమ్మెల్యేల అనర్హతపై నాలుగు వారాలు విచారించి స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని ఆదేశించారు. ఎమ్మెల్యేలపై స్పీకర్ ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
శాసనసభ్యులు ముఖ్యంగా దాన నాగేంద్రరావు గారు, మన కడియం శ్రీహరి గారు, వెంకట్రావు గారు భద్రాచలం, వారి ముగ్గురి పైన ఒక విచారణ జరిగింది హైకోర్టులో. ఏది స్పీకర్ గారి దగ్గర ఉన్న పిటిషన్ ను డిస్పోజ్ చేయాలి తొందరగా అని చెప్పి దానిపైన సుదీర్ఘమైనటువంటి మరి వాదనలు ప్రతివాదనలు జరిగి ఈ రోజే ఇప్పుడే జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ జడ్జిమెంట్లో హైకోర్టు ఏం తీర్పిచ్చిందంటే వెంటనే నాలుగు వారాల లోపట మరి ఆ పిటిషన్స్ని అంటే విచారించి మరి దానిపైన ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి హైకోర్టు ఆదేశించింది.